మీడియా మిత్రులకి అందరికీ నమస్కారాలు దాదాపు కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తవుతూ ఉంది మరి ఈ సంవత్సర కాలంలో ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు కావచ్చు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కార్యకర్తలను ఇబ్బందులు పెట్టేటటువంటి పరిస్థితులు కావచ్చు ఒకసారి మనం అందరం ఆలోచిస్తే ప్రభుత్వం ఏర్పడి రెండు మూడు నెలల్లో మొదట్లో వీళ్ళకు వీళ్ళే ఈ ప్రభుత్వానికి ఒక పేరు పెట్టుకొని ఇది ఒక మంచి ప్రభుత్వం అని ఒక పేరు పెట్టుకొని వీళ్ళకి వీళ్ళ ఒక సర్టిఫికెట్ ఇచ్చుకొని కొద్ది రోజులు కాలం గడపడం జరిగింది మరికొద్ది రోజులు విజయవాడ నగరంలో వరదలు వస్తే వరదల పేరుతో ఎంతోమందిని పిలిపించుకొని చందాల రూపంలో వరద బాధితుల సహాయం కింద ఆ వరదలతో దాదాపు ఒక నెల రెండు నెలల కాలం గడిపారు మరి అటువంటి సందర్భంలో ఎక్కడ ప్రజలు అయ్యా మాకు మీరు చెప్పినటువంటి హామీలను నెరవేర్చండి అని అడుగుతారో అనేటటువంటి భయపడి వెంటనే ప్రజల మనసును డైవర్ట్ చేయడానికి చివరికి ఏడుకొండలవాడు వెంకటేశ్వర స్వామిని కూడా రాజకీయాలకి తీసుకుని వచ్చి తిరుమల లడ్డూలో కల్తీ జరిగింది అని చెప్పి ఆ అంశాన్ని కూడా దాదాపు ఒక నెల రెండు నెలల పాటు కొనసాగించారు మధ్యలో ఎంటర్టైన్మెంట్ కోసం అసెంబ్లీ సమావేశాలు పెట్టి ఆ అసెంబ్లీ సమావేశంలో కూడా నాటకాలు కళాకారులతో వేపిస్తారు మామూలుగా వీళ్ళే ఎమ్మెల్యేలు ఎంపీలు నాటకాలు వేసుకుంటూ ఏదో ప్రతిపక్ష పార్టీల పైన కుళ్ళుతో కూడినటువంటి కామెడీలు చేసుకుంటూ కొద్ది రోజులు కామెడీలు చేశారు ఇవన్నీ సరిపోక ఏదైతే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేసి ప్రారంభోత్సవానికి దగ్గరలో ఉన్నటువంటి ఎన్నో ప్రాజెక్టులు రెన్యూ పవర్ కావచ్చు కొప్పర్తి ప్రాజెక్టు కావచ్చు ఇవన్నీ కూడా ఏదైనా ఒక ప్రాజెక్టు దానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు చేసేదానికి జీవోల ద్వారానే సాధ్యమవుతుంది మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక చిత్తశుద్ధితో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ప్రారంభోత్సవం చేయకుండా ఉన్నటువంటి వాటికి వీళ్ళు వచ్చి శిలాపాలకాలు పెట్టుకొని వీళ్ళ పేర్లు పెట్టుకొని మేము అభివృద్ధి చేశాం అభివృద్ధి చేశామని చెప్పి ఫోటోలకు ఫోజులు ఇచ్చుకున్నటువంటి పరిస్థితులు కొద్ది రోజులు చూసాం మరి అదిగడకి ఒక నెల రెండు నెలలు కాలం గడిపారు ఇవన్నీ సరిపోలే వీళ్ళకి సరిపోక మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు అలా ఢిల్లీ వెళ్ళిపోయి రావాలనేసి కాఫీ తాగాలంటే ఢిల్లీకి వల్ల నలభై సంవత్సరాల పొలిటికల్ స్టార్ చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి గారితో ఈరోజు కాఫీ ఢిల్లీకి పోవటం ఒక కాఫీ తాగటం స్పెషల్ ఫ్లైట్లు స్పెషల్ హెలికాప్టర్లు మరి రావటం ఆయన ఏదో పోయాడు కాఫీ తాగాడు వచ్చాడు అంటే మళ్ళీ ఆయన పార్ట్నరు అరే ఆయన పోయి కాఫీ తాగాడు అంతకన్నా మించి మనం కూడా ఉండాలి కదా అనేసి ఈయన మళ్ళీ ఒక స్పెషల్ రైట్ వేసుకొని మళ్ళీ వెళ్ళి ఈయన ప్రధానమంత్రి గారితో ఆవేశంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఆవేశం స్టార్ ప్రధానమంత్రి గారితో భోజనం అది సరిపోక ఆయన మళ్ళీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాలేక మళ్ళీ తమిళనాడు ఒకసారి మహారాష్ట్ర అన్ని రాష్ట్రాలు తిరుక్కొని బీజేపీ జెండా బీజేపీ అజెండాను మోస్తూ ఇక్కడ ప్రజలు దాదాపు ఆయన పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టిన పదహైదు సంవత్సరాలకు పది జెండాలు మారిస్తే కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఆయన ఎమ్మెల్యేగా చేశారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఓట్లు వేస్తే డిప్యూటీ ముఖ్యమంత్రి అయినారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల సమస్యలను ఇచ్చినటువంటి హామీలను గాలి వదిలేసి పక్క రాష్ట్రాలలో బీజేపీ అజెండాను మోస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు సరే అంటే తిరిగాడు అనుకోవచ్చు ఇంకొక నాయకుడు రెడ్ బుక్ స్టార్ లోకేష్ గారు తండ్రి కాఫీ తాగి వచ్చాడు ఢిల్లీకి పోయినాయి పార్ట్నర్ ఏమో పోయి భోజనం చేసుకొని వచ్చినాడు అంతకన్నా మించి నేను గడకు ఉండాలి కదా అనేసి ఒక ఆతురుతో ఈయన ఏకంగా కుటుంబంతో సహాపోయి ప్రధానమంత్రి గారితో మూడు గంటల సా మూడు గంటల సేపు విందు నేను అడుగుతా ఉన్నా ఈ నాయకులందరినీ ఈ ముగ్గురు నాయకులని మీరు ప్రధానమంత్రితో కలిసి ఒకరేమో కాఫీ తాగి ఒకరేమో భోజనం చేసి ఒకరేమో విందు భోజనం చేసి పోటీలు పడి మరి మీరు ఢిల్లీకి పోతున్నారే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల యొక్క పరిస్థితులను ఏ రోజైనా ఏ నిమిషమైనా మీరు ప్రధానమంత్రి గారితో చర్చించినారా లేదే పోయి సార్ మేము కాఫీ తాగేదానికి వచ్చాం మీరు కూడా మా రాష్ట్రానికి రాండి సార్ అంటారు ఆయన కూడా పెద్దాయన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మన్నెప్పుడో వచ్చాడు అరే పిలిచినారు కదా మా దగ్గరకు వచ్చి కాఫీ తాగినారు భోజనాలు తిన్నారు మేము కూడా పోవాలనేసి అమరావతి పేరుతో వచ్చినాడు జేబులో నుంచి తీసి ఒక చాక్లెట్ ఇచ్చినాడు చాక్లెట్ ఇచ్చి ఆయన టాటా బాబాయ్ చెప్పి మళ్ళీ ఢిల్లీకి వెళ్ళిపోయాను మరొకసారి రేపు నెల జూన్ ఇరవై ఒకటో తారీఖు ఈ రాష్ట్రానికి వస్తూ ఉన్నాడు యోగా చేయండి ఆరోగ్యంగా ఉండండి చెప్పి వెళ్ళేదానికి మాత్రమే వస్తున్నాడు మరి ఈ రాష్ట్ర పరిస్థితులు ఏంటి ఈ సంవత్సర కాలంలో ఇవన్నీ చేసేదానికి ఈ రాష్ట్ర ప్రజల పేరుతో మీరు చేసినటువంటి అప్పులు ఒక లక్ష ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఈ పదకొండు నెలల్లో మీరు చేసినటువంటి అప్పులు ఒక పక్క అప్పులు చేయటమే కాకుండా ప్రజల నడ్డి విరిచే విధంగా మూడు సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచడం జరిగింది రిజిస్ట్రేషన్ భూముల రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచడం జరిగింది నిత్యావసర వస్తువులు ధరలు పెరిగినాయి ప్రజలు ఒక పక్క ఇబ్బందులు ఉంటా ఉంటే మరొక పక్క మీరు గత నెల రోజులుగా చూస్తూ ఉన్నాం మీ రాష్ట్రంలో మహానాడు పేరుతో మరొక అంశాన్ని తెరపైకి తీసుకొని వచ్చారు సరే గత నెల రోజులుగా దాదాపు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా మినీ మహానాడు పేరుతో మరి జిల్లా స్థాయిలో దాదాపు ఇరవై ఆరు జిల్లాల్లో కూడా జిల్లా స్థాయి మహానాడు పేరుతో ఈరోజు వైఎస్ఆర్ జిల్లాలో రాష్ట్ర స్థాయి మహానాడు జరుపుతూ ఉన్నారు ఈ మీడియా సందర్భంగా నేను అడుగుతూ ఉన్నా గత నెల రోజులుగా మీరు జరుపుతున్నటువంటి మినీ మహాడ్ల మహానాడు కార్యక్రమాల్లో కావచ్చు జిల్లా స్థాయి మహానాడులో కార్యక్రమంలో కావచ్చు ఇప్పుడు జరుగుతున్నటువంటి రాష్ట్ర స్థాయి మహానాడు కార్యక్రమంలో కావచ్చు ఒక్కరంటే ఒక్కరైనా ఏ ఎమ్మెల్యే అయినా కానీ ఏ ఎంపీ కానీ ఏ మంత్రి కానీ ఏ టీడీపీకి సంబంధించిన నాయకుడు కానీ పలానా వ్యక్తికి ఈ సంవత్సరం రోజుల కాలంలో ఇది చేశాం పలానా ఊరికి ఇది చేశాం పలానా జిల్లాకి ఇది చేశాం పలానా వర్గానికి ఇది చేశాం మహిళలకు ఇది చేశాం విద్యార్థులకు ఇది చేశాం నిరుద్యోగులకు ఇది చేశాం రైతన్నలకు ఇది చేశాం ఉద్యోగస్తులకు ఇది చేశాం ఒక్కటంటే ఒక్క మంచి పని చెప్పినటువంటి పరిస్థితి మీకు ఎవరికైనా ఉందా అంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో టీడీపీ నాయకులు ఉన్నారు చెప్పుకోలేనటువంటి పరిస్థితులు ఇదే మహానాడు సభల్లో మీ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలే తిరుగుబాటు ఎగరవేస్తూ ఉన్నారు మరి ఇది టీడీపీ పార్టీ పతనానికి కారణం కాదా అనేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా మేము చెప్తాం ధైర్యంగా ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నాయకులుగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కనుక ఈ రాష్ట్రంలోనూ భారతదేశంలోనే ఒక చరిత్ర సువర్ణాధ్యాయంగా లిఖించబడుతుంది ప్రతి ఊరిలో సచివాలయాలు ఏర్పాటు చేశాం రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేశాం విలేజ్ క్లినిక్లు ఏర్పాటు చేశాం ప్రజల గుమ్మం దగ్గరికి నాణ్యమైనటువంటి విద్యను నాణ్యమైనటువంటి వైద్యాన్ని చేర్చగలిగాం ప్రతి తల్లికి చదివించుకోవడానికి అమ్మఒడి ఇవ్వగలిగినాం రైతన్నకు రైతు భరోసా ఇవ్వగలిగినాం బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి అత్యధిక రాజకీయ ప్రాధాన్యత ఇవ్వగలిగినాం భోగాపురం ఎయిర్పోర్టు చేయగలిగినాం మెడికల్ కాలేజీలు కట్టగలిగినాం ఉద్దానం కిడ్నీ బాధితులకు గొప్పగా మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయగలిగినాం ప్రతి ఊరిలోనూ ప్రభుత్వ ఆస్తులు పెంచగలిగినాం ప్రజల జీవితాల్లో వెలుగులు నింపేటటువంటి ప్రయత్నాలు ఒక చిత్తశుద్ధితో ఒక అంకితభావంతో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చేయగలిగిందనేసి సగర్వంగా ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలుగా చెప్తా ఉంటే మీరేం చెప్పుకుంటున్నారు ఈరోజు ప్రతిరోజు ప్రతి గంట పలానా మంత్రి పైన కేసు పలానా అధికారి అరెస్టు నిత్యం ప్రతిపక్ష పార్టీని అనగదొక్కటానికి మీ అధికారాన్ని ఉపయోగించుకుంటున్నారే కానీ ప్రజలకు మంచి చేయడానికి మాత్రం కాదు అనేసి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం చెప్తా ఉన్నాం మీ నాయకుడి యొక్క ఫోటో ప్రభుత్వ శాఖల్లో గోడల మీద ఉండొచ్చేమో కానీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ప్రతి ఒక్కరి హృదయంలో ఉంటుంది ఈ రాష్ట్రంలోని ప్రతి ఒక్క గడప గడపలో గడప ఉంటుందనేసి సగర్వంగా చెప్పుకుంటూ ఉన్నాం ఎన్నికల ముందు మాత్రం ప్రతి ఊరు తిరిగారు చంద్రబాబు నాయుడు గారు మాత్రం బస్సు యాత్ర చేశారు పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఒక లారీ పెట్టుకొని యాత్ర చేశారు నారా లోకేష్ గారేమో యువకులం పేరుతో రోడ్ల మీదకి ఎక్కి ముగ్గురు కలిసి ప్రతి ఊరిలో చెప్పినారు జగన్మోహన్ రెడ్డి గారి కన్నా మించి రెట్టింపు రెట్టుతో రెట్టింపు సంక్షేమ పథకాలు ఇస్తాం అభివృద్ధిని చూపిస్తామని చెప్పి అదే సందర్భంలో మరొక పక్క ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ముఖ్యమంత్రి అయితే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో మీ భూమిని లాక్కుంటాడు లేకపోతే వాలంటీర్లు అంతా ఉన్నారు ముప్పై వేల మంది అమ్మాయిల్ని అక్రమంగా రవాణా చేస్తారు చేసినారు రాష్ట్రం అప్పులు బాలైపోయింది శ్రీలంక అయిపోయింది ప్రజలను రెచ్చగొట్టి కులాల పేరుతో మతాల పేరుతో విద్వేషం రగల్చి ప్రజలకు ఆశ చూపించి ప్రతి ఊరు తిరగటం వల్ల కొంతమంది కొంత శాతం మంది ప్రజలు ఒక ఆలోచన చేసినారు ఎన్నికల ముందు అయ్యో ముషిలాయన చంద్రబాబు నాయుడు గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు దాదాపు రెండు వందల హామీలు ఇచ్చాడు ఏ ఒక్క హామీ నెరవేర్చలేదు అప్పట్లో లాస్ట్లో ఒక ఆరు నెలలు ఉండగా పసుపు కుంకుమ కార్యక్రమం మాత్రం చేపట్టాడు అవన్నీ చేయలేదేమో ఆయనలో ఎక్కడో చేత పశ్చాత్తపడ్డాడేమో ఈ చివరి రోజుల్లోన్న ప్రజలకి ఏదైనా మంచి చేస్తాడేమో అనేటటువంటి ఉద్దేశంతో కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారు ఎంతైతే న్యాయం చేశాడో ఇంకా ఆయన అది చేస్తాను ఇది చేస్తాను అంటున్నాడు కదా అనేసి అంటే ఇంతమంది పవన్ కళ్యాణ్ ఒక పక్క రెచ్చగొట్టి రెచ్చగొట్టి వీళ్ళందరూ కలిసి చెప్తున్నారు కదా మా జీవితంలో ఇంకా ఒకరు ఏమన్నా ఇంకా కొంత ఏమన్నా బెటర్గా వెలుగులు అనే ఉద్దేశంతో కొంత ఒక పది పన్నెండు శాతం మంది ఆయన చెప్పిన మాటలు నమ్మి వాళ్ళను అధికారం లేకి కూర్చుని పెట్టడం జరిగింది అధికారం లేకి కూర్చున్న తర్వాత మహిళలకు ఇస్తామన్న చెప్పినటువంటి తల్లికి వందనం దో ఈరోజు దో రేపు దో ఇంకొక నెల కాలయాపన చేస్తూ మొదటి సంవత్సరంలో ఇవ్వాల్సిన కార్యక్రమాలన్నీ ఎగరగొట్టినారు అన్నం పెట్టేటటువంటి రైతన్నకి అన్నదాత సుఖీభవాన్ని అనే ఒక టైటిల్ పెట్టి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఇదిగో అదిగో అని మొదటి సంవత్సరం అంతా ఎగరగొట్టారు పిల్లలు చదువుకునేటటువంటి హైర్ ఎడ్యుకేషన్ చదివేటటువంటి పిల్లలు ఎంతో ఉన్నత ఆశయాలు తమ జీవితంలో మంచి భవిష్యత్తును కోరుకునేటటువంటి పిల్లలు చదువుకునేటటువంటి వాళ్ళకి ఫీజు ఎంబర్స్మెంట్ బకాయిలు యువక ఈరోజు కూలి పండుకుపోయేటటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం ఆరోగ్యశ్రీ ఇదే కాదు ఎన్నో హామీలు దాదాపు నూట నలభై ఐదు హామీలు ఉన్నాయి బీసీఎస్సీఎస్టీ మైనార్టికి యాభై ఏళ్ళకే పెన్షన్ అన్నారు లేదు ఏ ఒక్క హామీ కుడక మొదటి సంవత్సరానికి సంబంధించినటువంటిది ఇంతవరకు ఒక్కటంటే ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు రెండవ సంవత్సరం కుడక వస్తుంది ఇప్పుడు మొదటి సంవత్సరానికి సంబంధించినటువంటి హామీలు నెరవేరుస్తారా లేదా రెండో సంవత్సరానికి సంబంధించినటువంటిది మరి తూతూ మంత్రంగా ఏదో అన్నదాత సుక్కి లేకపోతే తల్లికి వందనం అనేసి కొంత కొంత వేసేసి చేతులు దులుపుకుంటారా అనేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం అందుకే ఈ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల పక్షాన చంద్రబాబు నాయుడు గారికి సూటిగా అడుగుతా ఉన్నాం అయ్యా చంద్రబాబు నాయుడు గారు హామీలను నెరవేర్చడం అంటే అధికారం ఉంది కదా అనేసి ఇష్టం వచ్చినట్లు ప్రతిపక్ష పార్టీ నాయకులపైన కార్యకర్తలపైన కేసులు పెట్టి అరెస్టు చేసినంత సులభం కాదు హామీలను నెరవేర్చడం అంటే మానవత్వంతో కూడినటువంటి ప్రజల పట్ల ఒక చిత్తశుద్ధి ఒక అంకిత భావం ఒక తపన ఒక జగన్మోహన్ రెడ్డి గారి మాదిరిగా ఉంటేనే ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చేదానికి సాధ్యం అవుతుందనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మరొక పక్క ఈ రాష్ట్ర ప్రజలు కూడా విన్నవించుకుంటా ఉన్నాం ఇప్పటికైనా ఒకసారి ఆలోచించండి చెట్టు నాటి నీళ్లు పోసి వ్యవసాయం ఏ విధంగా చేస్తారో కష్టపడి ఆ విధంగా రాజకీయం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారైతే పంట పండిన తర్వాత కాయలకు తన పేరు పెట్టుకొని రాజకీయం చేసేటటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులు విద్యార్థులు ప్రజా సంఘాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఒకసారి గట్టిగా ఆలోచించి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుచుకొని ఈ రాష్ట్రానికి పట్టినటువంటి దరిద్రాన్ని వదిలించుకోవటానికి చేయి చేయి కలుగుదామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ జరుగుతున్నటువంటి మహానాడు కాదు నయ్య వంచనకు గురి చేసినటువంటి దగా నాడు అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ కేవలం మా నాయకుల పట్ల విషం చుమ్మటానికి మాత్రమే మీరు కార్యక్రమాలు పెడుతున్నారే కానీ ప్రజలకు ఉపయోగపడే విధంగా లేదు ఏ రోజు ఈరోజు కడపలో జరుపుతూ ఉన్నారు అమరావతిలో భోంచేసి రాయలసీమకు వచ్చి చేతులు కడుక్కునే విధంగా ఇక్కడికి రాయలసీమలో కడపకు వచ్చి మహానాడు పేరుతో రాజకీయాలు చేస్తూ ఉన్నారు మరి ఇదే కడప నడిపొడ్డున గండికోట రిజర్వాయర్ ప్రాజెక్టుకు సంబంధించి కావచ్చు అన్నమయ్య రిజర్వాయర్ ప్రాజెక్టుకు సంబంధించిన నిర్వాసితులకి మీరు చెప్పినటువంటి ఆదుకుంటాం ఆదుకుంటామని ఇంతవరకు లేదు కడప ఉక్కు కర్మాగారం ఏర్పాటు పూర్తి చేస్తే వేలాది మందికి ఉద్యోగ అవకాశాలు ఇస్తారు అవన్నీ చేయగలిగితేనే ఆ ప్రాంత ప్రజలు పండగ వాతావరణం జరుపుకుంటారు కానీ మీరేదో వచ్చి పసుపు జెండాలు కట్టుకొని మావానాడు కార్యక్రమాలు పెట్టి మా నాయకులను తిట్టినంత మాత్రాన మళ్ళా దానికి మహానాడు ఒక పండగ ఎందుకు చేసుకుంటారు పండగ ప్రజలు ఏం చేసినారని ఏం ఉద్ధరించినారని పండగ వాతావరణంలో చేసుకుంటారు సూటిగా అడుగుతూ ఉన్నాం ఇచ్చినటువంటి హామీల పట్ల చిత్తశుద్ధితో అమలు చేయండి మేమేం గొంతమ్మ కోరికలు కోరటం లే ప్రజల పక్షాన మీరు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు మాత్రమే నెరవేర్చమని చెప్పి అడుగుతూ ఉన్నాం అందుకే హామీల పట్ల చిత్తశుద్ధితో అమలు చేసేటువంటి కార్యాచరణ రూపొందించండి లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉద్యమాలను తీవ్రతం చేస్తామనేసి సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం